ఇంతకుముందు షార్ట్స్లలో వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా గురించి అటు తెలుగుదేశము ఇటు జనసేన వైసీపీ అభిప్రాయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు జనాభిప్రాయం ఏమిటో తెలుసుకుందాం. వాళ్ళు ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వకపోవడం ఎంత తప్పు, వీళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని అసెంబ్లీకి రాకపోవడం కూడా అంతే తప్పు అని జనాభిప్రాయం. ఎందుకంటే ఇస్తే మన సమస్యల్ని పెద్దవి చేసి మీడియాలో ప్రచారం పొందుతారని కూటమి భయం. ఇవ్వకపోతే మనము ఎక్కడ మీడియాలో చులకనవుతామో, మన గురించి భయపడుతున్నారు అని చెప్పుకోవడానికి ఒక అవకాశం. ఇచ్చినా ఇవ్వకపోయినా జనాలకి మాత్రం నష్టమని జనాభిప్రాయం. ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది, ఇవ్వకపోయినా అసెంబ్లీకి రావాల్సిన బాధ్యత వారికి ఉంది. ఎందుకంటే ప్రజలు సుప్రీం కాబట్టి వాళ్ళ గౌరవించాల్సిన అవసరం ఉంది. వస్తే వీళ్ళు అవమానిస్తారు, మాట్లాడే అవకాశం ఇవ్వలేదు అనే కుంటి సాకులు మీరు చెప్పుకోకూడదు. ఎందుకంటే ఎంత అవమానిస్తే అంత ప్రజల్లో మీకు ఒక సానుభూతి ఏర్పడుతుంది, ప్రజల్లో మీ పట్ల ఒక గౌరవం ఏర్పడుతుంది. కాబట్టి ఆ అవమానాలకి సిద్ధపడే మీరు అసెంబ్లీకి రావాలి. కాబట్టి రాకుండా ఉండటం అనేది తప్పించుకునే గుణం తప్ప అది కరెక్ట్ కాదని జనాలు, సాధారణ జనాల అభిప్రాయం. మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ఫస్ట్ టైం మీరు అసెంబ్లీకి వచ్చినప్పుడు ఎలా పోరాడారు? పదకొండు మంది ఉన్నప్పుడు పదకొండు మాటలతోనైనా మీరు పోరాడడానికి సిద్ధపడితే మిమ్మల్ని పోరాట యోధుడిగా గుర్తిస్తారు సామాన్య జనాలు. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ అనేది సామాన్యమైన విషయం కాదు. వారందరూ అట్టడుగు బడుగు బలహీన వర్గాల వారే ఎక్కువ శాతం. వారి మనసు దోచుకోవాలంటే మీరు ఎన్ని అవమానాలు పడితే అంత సానుభూతి మీకు లభిస్తుంది, అంత గౌరవం కూడా మీకు లభిస్తుంది. అది ఆలోచించి మీరు వెంటనే అసెంబ్లీకి వెళ్ళవలసిన అవసరమైతే ఉందనేది జనాభిప్రాయం.